వాక్యం తెలిసిన వాడు కాదు, పరిపూర్ణ జ్ఞానము తెలిసిన వాడు కాదు. ప్రేమ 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 అన్నిటినీ ఓర్చును, అన్నిటినీ తాళును, అన్నిటినీ నమ్మును. ప్రేమ కోప్పడదు, డంబముగా ప్రవర్తించదు, ఉప్పొంగదు, స్వప్రయోజనం కోరుకొనదు, బాబు అత్సరపడదు. బా ఏటండి ఇవన్నీ, ఏటండి ఇవేనమ్మా అలంకరించుకోవాల్సింది. ప్రేమని చెవులు ఇవన్నీ తగ్గించుకో కదా. పైన అలంకారం కాదు, అక్షయ అలంకారం. కోటేయడం ఏముందండి, మూడు వేలు ఇస్తే కోటేస్తాం, కానీ లోన్ వేయడం వెంటనే వేయడానికి అవుద్దా? బైబిల్లో ఒకటే అన్నాడు ఆయన, మీరందరూ కలిసి ఉండండి, నా యందు ఏకమై ఉండండి. మంచోడు కాదా? క్షమించు. పౌలు గారు మొదట శరీర దౌర్బల్యము కలిగి వచ్చాను, కానీ మీరు నన్ను ఏమీ అనలేదే. ఎంత మంచోళ్ళండి గలతీలు. నేను శరీర దౌర్బల్యం కలిగి వచ్చాను, మీరు నన్ను తృణీకరించలేదే. ఒక మనిషిలో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, అయినా నువ్వేమనుకోకూడదు. అంత మనసు ఉందా? కూతురు తప్పు చేసినా కొడుకు తప్పు చేసినా ఏమనుకుంటావు? సర్దుకుంటావు. మీ ఆవిడే ఎదవేసాలు వేస్తున్నా ఏమంటావు? బయటికి చెప్పు, తెలుసు నీకు తెలిసిపోయింది, కానీ నువ్వు ఇంకా మంచిదాని అన్నట్టు, ఎందుకంటే బయటికి చెప్పిన మొత్తం కంపైపోద్దని. ఇది కుటుంబంలోనైతే ఈ పాత్రలోకి వచ్చేస్తావా? సంఘంలోనికి వచ్చేసరికి అదుగో శరీర దౌర్బల్యము కలిగి ఉన్నాడు అతనా ఇతనా, ఎవడ గురించి ఎత్తుకోవడానికి వీలేదు. ఎందుకంటే నీ దగ్గర దూలం, నా దగ్గర దూలం ఉంది, నీ దగ్గర నలిసే ఉంది, నీ దగ్గర దూలం ఉంది, నా దగ్గర నలిసే ఉంది. ఎవడ కాడి దగ్గర చక్కగా దూలాలు సెట్ చేసుకున్నారు. క్రీస్తు యేసు వలెను అదండి, అది మనసు. అంత మనసు నీకుందా? అయితే నీకు ప్రేమ ఉంది. జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమ నీలో ఉంది అని నేను ఒప్పుకుంటాను. లేదా జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమ నాలో ఉంది, నీ దగ్గర జ్ఞానమే ఉంది కనుక పరిపూర్ణ జ్ఞానవంతుడైన ప్రేమ లేని వాడివి నువ్వు, వ్యర్థుడవు.